Good morning friends. చలి అయితే చాలా విపరీతంగా ఉంది. ఇప్పుడైతే డయాలసిస్కి అయితే వెళ్తున్నాను. మాస్క్ పెట్టుకోవాలో తప్పదు, ఎందుకంటే స్టార్ట్ అయింది కదా, అందుకని చెప్పేసి మాస్క్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇప్పుడే మా డయాలసిస్ వాటిలోకైతే ఎంటర్ అవుతున్నాము. మా టెక్నీషియన్ ఇప్పుడు వచ్చింది చూడండి, మాకన్నా లేట్ వచ్చిండు. మేమే లేట్ అనుకుంటే సరికి మేము మాకన్నా లేట్ వచ్చిండు.
నాకు ఏకన్నా ఏమో అంటే నాకు ఏమో అంటావు.
వెయిట్ చూసుకోవాలి. Almost sixty two sixty two అంటే నాలుగున్నర లీటర్లు వాటర్ తీపియాలి, four and half litres water తీపియాలి.
Friends, నేను ఇప్పుడు వచ్చిన డయాలసిస్ నుంచి. అయితే నేను వచ్చేసరికల్లా గాయత్రి తింటుంది. మార్నింగ్ బాక్స్ ఇడికే తెచ్చుకుంటుంది. మార్నింగ్ ఇడికి షాప్ కాడికి వచ్చేటప్పుడు బాక్స్ తెచ్చుకుంటుంది, తెచ్చుకొని ఇక్కడే తింటుంది. మార్నింగ్ వస్తే మళ్ళీ నైట్ వస్తుంది ఇంటికి.
ఫ్రెండ్స్, మా ఫ్రెండు మా ఇంటి దగ్గర చెరువు కట్ట ఉంది కదా, అయితే అక్కడ చేపలు పడుతున్నంట. అయితే ఫోన్ చేసిండు రమ్మని. అయితే నేను ఇట్లా వెళ్తున్నాను, ఎందుకంటే మీ అందరికి చూపించడం కోసము, బ్లాగ్లో చూపించడం కోసం బాగుంటుంది అన్నట్టు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టు వెళ్తున్నాను. ఆల్రెడీ ఈవినింగ్ సిక్స్ అవుతుంది, లైటింగ్ ఇట్లా పోవస్తుంది. తొందరగా అయితే వెళ్దాము, లేట్ చేయకుండా. ఫ్రెండ్స్ ఇవి చూడండి, ఇక్కడ పడుతున్నాడు. ఇదేమో రాళ్ళు ఇంతగానం ఉన్నాయి, ఇది ఇంక ఎట్లా దిగు ఎట్లా దిగి వెళ్ళిండేమో. ఇప్పుడు ఈవినింగ్ టైం కాబట్టి ప్రశాంతంగా ఉంది, అందరు వాకింగ్కి ఇట్లా వస్తుంటారు. ఫ్రెండ్స్, నేను కిందకి వెళ్ళే రిస్క్ అయితే చేయట్లేదు, ఎందుకంటే వాడు ఎట్లా దిగిండేమో కానీ జారు బండి అంటే చక్కగా నీళ్ళలో పోయి పడాల్సి వస్తుంది, ఈత గిట్ల అంతంత మాత్రం వస్తుంది కాబట్టి ఆ రిస్క్ చేయదలుచుకోలేదు. ఎంత స్లోపుగా ఉంది చూడండి కిందికి. ఎందుకురా వా వాటి మానన వాటిని వదిలేకుండా ఎందుకురా పట్టుకొని ఏం చేస్తావు?
కొర్రమాట కొర్రమాట
పెద్దనే ఉన్నట్టుంది, హాఫ్ కేజీ ఉంటుందా?
హాఫ్ కేజీ ఉంది.
హాఫ్ కేజీ పడ్డదంట ఫ్రెండ్స్. ఏదో పండగ చేసుకో అయితే. ఇంకా చీకటి కావస్తుంది ఫ్రెండ్స్. వీడేమో ఒక్కదాని పట్టినంట, ఇంకా పడతాయి పడతాయి అని ఆలోచనలోనే ఉన్నాడు. ఏ పడవ దారయ్యా, చీకటి అయింది.
ఏ ఇంకా పడతాయి,
ఇంకా పడతాయి అంటే ఉదయం వరకు ఇట్లనే ఉంటాయేమి మరి?
ఏం లేదు. ఎంత కొర్రమాట పట్టుకొని పోదాం.
రమ్మట పట్టుకొని వెళ్తాడంట.
పట్టుకున్నా తల్లిని పట్టు పిల్లని పట్టుకున్నా తల్లి దొరుకుతలేదు,
మనకు అదైతే మూడు గంటలకు అట్లా రావాలి.
ఇప్పుడే దొరుకుతాయి.
ఈ చెరువు కట్ట రౌండ్గా రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే అక్కడ కేబుల్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ఇక్కడ మధ్యలో ఐలాండ్ లాగా పెట్టేసిండ్రు. అంటే ఇదంతా రెడీ అయిన తర్వాత అక్కడ బోట్స్ ఇవన్నీ నడుస్తుంటాయి కదా, ఎవరైనా వచ్చి ఇక్కడ స్పెండ్ చేస్తారు అన్నట్టు మధ్యలో ఐలాండ్ లాగా చేసిండ్రు చెరువు కట్ట మధ్యలో. ఇంకా నడుచుకుంటూ వచ్చే వాళ్ళకేమో కేబుల్ బ్రిడ్జ్ చేసిండ్రు. చీకటి ఉంది కాబట్టి కరెక్ట్గా కన్ కనిపించట్లేదు.
ఫ్రెండ్స్ మొత్తం చీకటి అయిపోయింది పాపం. అరే దాన్ని ఎందుకు పట్టినావురా? తీ తీ తీ, అది తాబేలు పడ్డది ఫ్రెండ్స్. దీ దాన్ని దాని నోట్లకించి తీ పాపము రాను.
దగ్గర
కానీ పాపం ఫ్రెండ్స్ తాబేలు పడ్డది. దాన్ని వదిలేసారా? తీసి తీసి కనిపిస్తుంది కానీ వదిలే, చీకటి ఉంది మొత్తం, ఏం కనిపిస్తలేదు ఫ్రెండ్స్.
క్లియర్ కనిపిస్తుందా?
మొత్తం చీకటి అయిపోయింది. మనకైతే ఒక ఇంతవరకు అయితే ట్రై చేసినందుకు ఒక చేప పడ్డది. ఇప్పుడు సెకండ్ సారి అయితే తాంబేలు పడ్డది పాపము. తీసి వదిలేయమని చెప్తున్నా వాటర్లోనే. పట్టుకో, ఏం కాదు.
అట్లా కాదు,
దానికి ఎంత కష్టంగా ఉంటుందిరా పాపం. అరే
నాకు గాలం పై కాచి
నీ తొక్కలో కాలం కోసం ఆలోచిస్తున్నావు కదా, దానికి ఎంత బాధ ఉంటుంది ఆలోచిస్తున్నావా?
తీసేసిన అందుకే కానీ.
ఫ్రెండ్స్ మొత్తం చేతే చీకటి అయిపోయింది మొత్తం, ఇగో నల్లగా అయిపోయింది మొత్తం. అక్కడక్కడ లైట్స్ కనిపిస్తున్నాయి. వీడేమో తనలాడుతుండు. ఇంకా ఫ్రెండ్స్ సారీ, ఇది చీకట్లు ఉంది కాబట్టి కరెక్ట్గా కనిపిస్తలే. వాని చేతిలో ఉంది కదా తాబేలు, అది అయితే అది తీసేసిండు. అది తీసేసి ఇంకా లోపలికే వేసేయమని చెప్పిన వాటర్లోనే. పాపం వదిలేసే వదిలేసి ఏ వదిలేసి పాపం, దానికి ఆల్రెడీ ఇప్పటికే ఇబ్బంది అయ్యేటది. వేసి ఇంకా వాటర్లో వేసేసింది ఫ్రెండ్స్ అది. ఇంకా దాని మానాన అది వెళ్తుంది ఇంకా. ఫ్రెండ్స్ ఈరోజు మార్నింగ్ నుంచి కరెంట్ లేదు కాబట్టి మార్నింగ్ అయితే బాక్స్లు అయితే రెడీ చేయలేదు వైషు వాళ్ళకి, అందుకని చెప్పేసి ఇప్పుడు తీసుకెళ్తున్నాను. వైషు వాళ్ళకి లంచ్ టైం ఇట్లా అయింది, ఇప్పుడు బాక్సులు ఇచ్చేసి రావాలి స్కూల్లో. వీళ్ళ మూడు లంచ్ బాక్సులు అయితే ఇలా పెట్టుకున్నాను. ఈ హ్యాండిల్కి ఒకటి, ఈ హ్యాండిల్కి ఒకటి, మీద ట్యాంక్ పైన ఒకటి. ఇంకా కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ వెళ్ళాలి తప్పదు. ఇది మహబూబ్ నగర్లోని శెట్టి కాంప్లెక్స్ ఏరియా అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా వరకు అయితే హాస్పిటల్స్ ఎక్కువగా ఉంటాయి, చాలా ఉంటాయి. అంటే పిల్లల హాస్పిటల్స్ కానీ, చిన్నపిల్లలే కానీ, పెద్దవాళ్ళే కానీ ఎక్కువ శాతం అయితే హాస్పిటల్స్ ఉంటాయి. దీనికి దగ్గరలోనే హాఫ్ కిలోమీటర్ దూరంలోనే రైల్వే స్టేషన్ ఉంటుంది.
సో హాయ్ గాయ్స్, ఇప్పుడైతే స్కూల్ నుంచి వచ్చాము. సో మేము రాగానే డాడీ అయితే జామకాయలు తెచ్చిండంట. ఇష్టం కదా? యా. ఫుల్ మాకంటే పిచ్చి జామకాయలు అంత ఇష్టం. తీ ఓ కింద అదిగోండి కనిపిస్తున్నాయా? నా చేతి సరిగ్గా రావట్లేదు. పండు ఉండేది నాకు. ఛ, ఆ, ఆ, అది కాదు, కొంచెం ఎల్లోయిష్ కావాలి. లెమన్ లా ఉంది కదా ఇది, సేమ్ టు సేమ్. ఇది నాకు, నీకు. మోక్ష చూడండి ఎంత పెద్ద తీసుకుని. ఇది నీకైతే కిందిది.
ఇది ఇదా?
ఆ, ఎంత బాగున్నాయో.
ఓకే.
నాకు ఇంత పెద్దది. నాకు అడిగివా? సో ఇప్పుడైతే నేను కాఫీ పెడుతున్నాను అనమాట డాడీ కోసం. Thank you. తిను, ఎట్లుంది చూడు, తిని.
చల్లగుంది.
ఏ ఇంకా తిను.
బాగుందా? హలో ఉన్నాయా? చూద్దాం ఇట్లా లోపల చూపి. అంత పండుగ ఉంది చూడండి. నాకు ఇది.